హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి బూరెల రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది శనగపప్పు పూర్ణం బూరెలు అనమాట. చాలా చాలా బాగుంటాయి, చేసుకోవడం ప్రతి ఒక్కరికి ఈజీగానే ఉంటుంది. అమ్మ బాబోయ్, బూరెలా అవి చేయడం అందరికీ వచ్చేస్తుందా, అంత ఈజీనా, అంత ఈజీగా చెప్పేస్తున్నారేంటి అని అనుకుంటున్నారా? లేదు, చాలా ఈజీ. దీనికి పప్పు ఎలా ఉడకబెట్టాలి, కుక్కర్లో ఉడకబెడితే మనకి కరెక్ట్గా వస్తుందా లేదా, పై లేయర్ కూడాను మనం ఎలా కలుపుకోవాలి, ఏ థిక్నెస్తో ఉండాలి, అలాగే ఈ పప్పు ఇంత లూజుగా కనిపిస్తుంది కదా మనకి టైట్గా అవుతుందా, టైట్గా అయిన తర్వాత మనకి ఉండలాగా వస్తుందా, వచ్చి బూర్లు మనం చేయగలమా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడాను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు ఈజీగానే చేసేస్తారనమాట. స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ని అయితే చూసేద్దాము. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకోండి, అందులో పావు కేజీ పచ్చిశనగపప్పు వేసుకోండి. ఈ పచ్చిశనగపప్పు వేసేసిన తర్వాత 1-2 సార్లు నీట్గా కడిగేసి గ్లాసు శనగపప్పుకి గ్లాసున్నర చొప్పున నీళ్ళు వేసుకోండి. అదే నానబెట్టకుండా ఉన్నట్లయితే కొంచెం ఒక పావు గ్లాస్ వరకు ఎక్స్ట్రా వేసుకోండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెడతాను కాబట్టి 1.5 కరెక్ట్ అనమాట. ఇలా డైరెక్ట్గా పెట్టేస్తామంటే ఇంకాస్త వాటర్ వేసుకోండి. ఒక అరగంట తర్వాత పప్పు చూసారా చక్కగా నానింది కదా. ఇప్పుడు ఈ పప్పు పైన మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. 4 నుంచి 5 విజిల్స్ చక్కగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలన్నమాట. అలాగైతే పప్పు చక్కగా ఉడికిపోద్ది. అది ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మిక్సీ జార్లో ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని వేసుకోవాలి. అయితే బ్లాక్ పార్ట్ ఎక్కువగా ఉందంటే తీసేయండి, ఇలా లైట్గా కనిపిస్తుందంటే తీయకుండా ఈ కుక్కర్లోనే కోర్లాగా చేసుకుని ఒక గిన్నెలో వేసేసి పక్కన ఉంచండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పు ఉంటుంది కదా, దాన్ని వేసుకోండి. ఇది వేయకపోయినా పర్వాలేదు, ఒకవేళ వేస్తే మాత్రం ముందు రోజు కానీ లేదా ఒక 2-3 గంటల ముందు కానీ నానబెట్టుకోండి. దీన్ని ఒక పిడికెడు అలాగే ఇంకాస్త వేసుకుంటే సరిపోద్ది. ఇది లేకపోయినా చాలా బాగుంటాయి, ఉన్నా సరే వేసుకోవచ్చు. ఇది లేకుండా నేను కందిపప్పు బూరెలు చేశాను, ఆ వీడియో లింకు ఈ వీడియో కింద ఇస్తాను చూడండి. ఇలాగ దీన్ని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసేయండి. అయితే ఇందులో అయితే మనం పై లేయరు అంటే తోపు రెడీ చేసుకుంటాము, ఆ గిన్నెలోనే ఈ పిండిని అయితే వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో నేను గోధుమ పిండే వాడుతున్నాను. ప్రతిదీ కూడాను హెల్తీగా చేయడానికే ప్రయత్నిస్తున్నాను, అందుకే గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇందులో 1.5 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే పై లేయర్ కూడా చప్పదనం లేకుండా ఉండడానికి బెల్లం వేసుకోండి. బెల్లం ప్లేస్లో పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్తీ వేలో చేస్తున్నాను కాబట్టి బెల్లమే వేసుకుంటున్నాను. అలాగే గోరువెచ్చని నీరుని కొంచెం కొంచెం వేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేస్తే పలచగా అయిపోతుంది. ఇలాగా చేత్తోనే మనకి వీలైనంత వరకు కలుపుకున్నాం అనుకోండి బాగా స్మూత్గా వస్తుంది అనమాట. ఈ బెల్లాన్ని కరిగించుకుంటూ బాగా స్మూత్గా నేను చూపించినట్లు ఇలా కలుపుకున్నాం అనుకోండి పై లేయరు చాలా స్మూత్గా గుల్లదనం అనేది వస్తుంది అనమాట. థిక్నెస్ చూపిస్తాను చూడండి, చూసారా? ఇలా ఉండాలి, బజ్జీ పిండి మాదిరిగానే ఉండాలన్నమాట. పై లేయర్ పిండి రెడీ అయింది. దీన్ని పావు గంట నానబెట్టాలి, అలాగైతే బాగా వస్తాయి. ఇప్పుడు పప్పు కూడా ఈ లోపు చక్కగా ఉడికిపోయింది, చూపిస్తాను చూసారా? వాటర్ కూడా ఏమి లేదు, పప్పు కూడాను చక్కగా ఉడికిపోయింది. ఇలాగా ఈ పప్పుని ఇప్పుడు మీరు మిక్సీ జార్లో అయినా వేసుకొని మెత్తగా చేసుకోవచ్చు, లేదా నేను చూపించినట్లు దీనిని గరిటెతోనే ఇలాగా స్మాష్ చేసేస్తే మెత్తగా కూడా అయిపోద్ది అనమాట. అందుకే వీలైనంత వరకు 5-6 విజిల్స్ వరకు పెట్టుకుంటే పప్పు చక్కగా నలిగిపోద్ది అనమాట. ఇలాగా గరిటతో చేస్తుంటేనే ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలన్నమాట. ముందుగా కోర్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేయండి. అలాగే పావు కేజీ శనగపప్పు తీసుకున్నాం కదా, పావు కేజీ శనగపప్పుకి 50 గ్రాములు అంటే పావు కేజీ పైన 50 గ్రాములు ఎక్కువగానే బెల్లం తీసుకోవాలి. అంటే 300 నుంచి 350 గ్రాముల వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. కోరు కూడా వేసాం కదా, స్వీట్ కరెక్ట్గా ఉంటుంది. స్వీట్ బాగా తక్కువ తినే వాళ్ళైతే కాస్త తగ్గించుకోండి. అలాగే స్వీట్ వేసాం కాబట్టి కొంచెం ఉప్పు వేస్తే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ కుక్కర్ని ఇలా స్టవ్ మీద పెట్టి మంట పెడుతూ ఉంటే కొద్దిసేపటికి బెల్లం కరుగుతూ ఇలా లూజ్ అయిపోద్ది అనమాట. ఇలా లూజ్ అయిందని టెన్షన్ పడకుండా అలా కలుపుతూ ఉన్నామనుకోండి చక్కగా దగ్గరగా అయిపోయి మనకి పాకంలాగా వస్తూ ఉంటుంది. అప్పుడు 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసేయండి. వేసేసి మరలా కలుపుతూ ఉన్నామనుకోండి మరొక 2-3 నిమిషాలకే దగ్గరగా అయిపోద్ది, మనకి నచ్చినట్లు వస్తుంది అనమాట. బూర్లు చెడిపోవడం, అలాగే కొత్తగా చేస్తున్నాం కదా వస్తుందా లేదా అని డౌట్ పడకుండా అలా కలుపుతూ అడుగంటకుండా చూసుకోండి. సిమ్లోనే పెట్టండి. చూసారా, కరెక్ట్ కన్సిస్టెన్సీ ఎలాగంటే మన గరిటతో వేస్తున్నప్పుడు ఒకేసారి పడిపోకూడదు అనమాట. నిదానంగా పడింది అంటే అప్పుడు కరెక్ట్గా వచ్చిందని అప్పుడు స్టవ్ ఆపేసి కుక్కర్లోనే ఇలా చల్లబరుచుకోండి. లేదా మనం ఉడికించినప్పుడు చిన్న ఉండలా చేస్తే వచ్చిందన్న అది కూడా కరెక్ట్గానే తెలిసిపోద్ది. ఇప్పుడు బాగా చల్లగా అయిపోయిన తర్వాత చూసారా ఇంకాస్త గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని బూరెల్లాగా ఉండల్లాగా చేసుకోండి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు అనమాట. చూసారా, చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాయకుండానే మనకి చక్కగా చేతికి అంటకుండా ఉండలు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చేసుకొని అన్నింటినీ కూడాను ఒక ప్లేట్లో పెట్టుకొని రెడీగా ఉంచండి. ఇప్పుడు మనకి పూర్ణాలు రెడీ అయిపోతున్నాయి కదా, చక్కగా పూర్ణాలన్నీ ఇలా చేసేసుకొని ఇది రెడీ అయిపోయింది. పై లేయర్ తోపు కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, చకచకా బూరెలు చేసేసుకోవడమే అనమాట. కొంచెం లోతుగా ఉండే కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ ఎక్కువే వేయండి, బూరెలు మునిగేటట్టు ఉండాలన్నమాట. తోపులో ఇలా పూర్ణాలు వేసేసి ఇలాగ నేను వీడియోలో చూపించినట్లు మొత్తం కవర్ చేసేసి ఇప్పుడు ఇలా వేసేసుకోండి.
వేసుకొని పిండిని పూర్ణం మొత్తం కవర్ చేయండి, బయటకు లీక్ కాకుండా. ఒకవేళ లీక్ అయిపోద్ది అన్నప్పుడు పైన కొంచెం కవర్ చేసేసి పై తోపు వేయండి. అలాగైతే పూర్ణం బయటకు రాకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడు బూర్లు వేయించినా మంట హై ఫ్లేమ్ మీదే ఉండాలి. ఆయిల్ కూడా బాగా వేడిగా ఉన్నప్పుడే బూర్లు వేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా ఎర్రగా అన్ని వైపులా బాగా వేగుతున్నాయి అన్నప్పుడు తీసేసుకోవడమే. ఇలా మొదటి వాయి మొత్తం వేగిపోయింది అన్న తర్వాత మొత్తం తీసేసుకున్న తర్వాత రెండో వాయిని కూడా సేమ్ ముందు చెప్పినట్లే పూర్ణాన్ని ఆ తోపులో ముంచేసి పూర్ణం మొత్తం కవర్ చేసేసి ఆయిల్లో వేసేయండి. బాగా ఎర్రగా అయిన తర్వాత తీసేసుకోవడమే. మొత్తం ఇలా బూర్లన్నీ అయిపోయిన తర్వాత ఒకవేళ మీకు తోపు ఉంది అంటే ఇది వేస్ట్ కాకుండా దీంతో కూడా మన బూరెలాగా వేసేయచ్చు అనమాట. చూసారా, ఇలాగా కొంచెం కొంచెం పిండిని వేసేసుకుంటూ మొత్తం బాగా ఎర్రగా అయినంత వరకు వేయించుకోండి. అయితే ఇవి అంటుకోవన్నమాట. ఒకవేళ వేస్తున్నప్పుడు అంటుకున్న తర్వాత విడిపోతాయి, టెన్షన్ పడక్కర్లేదు. ఆయిల్ మొత్తం ఇలాగా అంచేసి తీసుకుంటే తోపు బూరెలు కూడా చాలా చాలా బాగుంటాయి. బూరెలు చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటే చేసుకుని తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలాగే చేసేసి మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.